అందరికీ నమస్కారం. ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే కనుక తన పుట్టినరోజు కానుక అయితే ప్రకటించారు. అది జనవరి ఒకటి నుండి అయితే అమలు చేయబోతున్నారు. ఏంటి అని వివరాలు అయితే తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మిస్ అవ్వకుండా ముందుగానే మన ఛానల్ ద్వారా మీరైతే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. వాలంటీర్లందరికీ కూడా వైఎస్ జగన్ తన బర్త్డే కానుక అయితే ప్రకటించారు. ముఖ్యంగా ఇదైతే కనుక జనవరి ఒకటి నుంచి అయితే అమలు కాబోతోంది. మనందరికీ తెలుసు, చాలామంది వాలంటీర్లు అయితే కనుక జీతం పెంచడం కోసం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. రీసెంట్గా కూడా ఊహాగానాలు అయితే వినపడ్డాయి. ప్రస్తుతం వాలంటీర్లకు ఇస్తున్న ఐదు వేల రూపాయలను అయితే పదివేల రూపాయలు చేస్తారని చెప్పేసి అది త్వరలోనే అమలు చేస్తారు. జగన్ పుట్టినరోజు కానుకగా ప్రకటించే అవకాశం ఉంది. జీతం అయితే కనుక డబల్ చేసే అవకాశం ఉందని ఎప్పటి నుంచో అయితే ఊహాగానాలు అయితే వినిపిస్తున్నాయి. అయితే జీతం పెంచడం జరిగింది, కానీ వారు ఊహించినంత కాదు. వివరాలు చూస్తే ఆంధ్రప్రదేశ్లోని వాలంటీర్లకు వైసీపీ ప్రభుత్వం గుడ్ న్యూస్ తెలిపింది. వాలంటీర్ల గౌరవ వేతనం పెంపునకు ప్రభుత్వం సిద్ధమైనట్లు తెలుస్తోంది. నాలుగున్నరేళ్లుగా నెలకు ఐదు వేల జీతంతో వాలంటీర్లు పనిచేస్తున్నారు. అయితే వాలంటీర్లకు పని భారం అధికమవుతున్న నేపథ్యంలో జీతాన్ని కొద్దిగా పెంచాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు మంత్రి కారుమూరి వెంకట నాగేశ్వరరావు తెలిపారు. ఎంత పెంచుతున్నారని చూస్తే జనవరి నుంచి అదనంగా ఏడు వందల యాభై రూపాయలు పెంచాలని నిర్ణయించారు. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మూడు లక్షల మంది వాలంటీర్లు పనిచేస్తున్నారు. వీరందరికీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో లబ్ధి అయితే చేకూరనుంది. ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పుట్టినరోజు సందర్భంగా వాలంటీర్లకు గౌరవ వేతనం అయితే పెంచుతున్నామని మంత్రి కారుమూరి వెంకట నాగేశ్వరరావు తెలిపారు. సో ప్రస్తుతం ఇస్తున్న ఐదు వేల రూపాయలకి మరొక ఏడు వందల యాభై రూపాయలు పెంచుతూ ఐదు వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది. అలాగే పేపర్కి సంబంధించి మరొక రెండు వందల రూపాయలు అయితే ఇస్తున్నారు. అది దాంతో వరకు పేపర్ అయితే కొంటున్నారు. సో ఓవరాల్గా చూస్తే ప్రస్తుతం వినబడిన ఊహాగానాలన్నింటికీ చెక్ పెడుతూ అంటే ఐదు వేల రూపాయల నుంచి పదివేల రూపాయలకి పెంచుతారు, జీతం డబుల్ చేస్తారన్న ఊహాగానాలకి అయితే చెక్ పెడుతూ ప్రభుత్వం ఏడు వందల యాభై రూపాయలు అయితే కనుక వాలంటీర్లకి జీతం పెంచడం జరుగుతుంది.